హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే మీకు ఒక మంచి స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇదైతే మాత్రం భలే టేస్టీగా ఉంటుంది. అలానే ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంతకీ ఇదేంటంటారా? ఆనియన్తో వడ అండి. అయ్యో ఇదేంటండి, ఆనియన్తో పకోడీలు తిన్నాం కానీ వడలేంటి అని అనుకోకండి. ఇదైతే తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అయితే నచ్చుతుంది, భలేగా ఉంటుంది క్రిస్పీగా అయితే. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఆనియన్స్ అయితే పెద్ద సైజులో ఉన్న ఆనియన్స్ ఒక 4 దాకా తీసుకొని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. వీటిని అయితే బాగా ముందుగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్, అలానే 1.5 స్పూన్ దాకా కారం, అలానే పావు స్పూన్ పసుపు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా నచ్చినట్టయితే నువ్వులు కూడా వేసుకోవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. వేసుకున్నాకైతే ముందుగా మనం వేసిన కారాలన్నింటినీ బాగా ఆనియన్కి పట్టేలాగా ఈ విధంగా అయితే బాగా గట్టిగా అయితే ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ముందుగా మనం పిండితో పాటు వేసామంటే సరిగ్గా మిక్స్ అవ్వదు, కాబట్టి ముందుగా ఈ విధంగా మిక్స్ చేసుకున్నామంటే బాగా బైండ్ అయిపోతుంది. తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలానే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతో అయితే ఒక కప్పు దాకా బియ్యపిండి, అలానే 1.5 కప్పు దాకా శనగపిండిని అయితే వేసుకున్నాను. పిండి మొత్తం బాగా ఆనియన్కి పట్టేలాగా ముందుగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే మనం వడల్లాగా ఒత్తుకోవడానికి వీలుగా ఉండేటట్టు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా పకోడీ ప్రాసెస్ అని అనుకోకండి, ఈ విధంగా ట్రై చేయండి, భలేగా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఈ విధంగా చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ వేసుకొని ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని అయితే కొద్దిగా హీట్ ఎక్కనివ్వాలి. ఈ విధంగా కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే అరచేయిని వాటర్లో తడుపుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వడల్లాగా ఒత్తేసుకొని ఆయిల్లో అయితే వేసేసుకోవడమే.
ఈ విధంగా వడలు వేసిన వెంటనే కాకుండా కాసేపు ఫ్రై అయ్యాక గరిటెను తీసుకొని మరోవైపుకి టర్న్ చేసేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటినైతే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే మంచిగా లోపల వరకు కూడా పచ్చి పచ్చిగా ఉండకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల వరకు సరిగ్గా ఉడకదు, టేస్ట్ అనేది అప్పుడే డిఫరెన్స్ ఉంటుందండి. ఈ విధంగా పక్కా ఇది మాత్రం ట్రై చేయండి. ఏ డీప్ ఫ్రైకైనా కూడా మరీ ఎక్కువ ఆయిల్ ఓవర్ హీట్ అవ్వనివ్వకండి. అప్పుడే మంచిగా లోపల వరకు కుక్ అయ్యి క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే అరచేతిలో కాకుండా డైరెక్ట్గా చేతితోనే ఇక్కడ చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అరచేతిలో వేసుకొని వేయడం కంటే. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా. టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. మంచిగా క్రిస్పీగా కరకరలాడుతూ స్నాక్గా భలేగా ఉంటాయి. పిల్లలకు పెట్టారంటే మాత్రం ఇష్టంగా తినేస్తారు. లేదు అంటే పప్పన్నంలో కానీ లేదా ఎందులోకైనా సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ క్రిస్పీనెస్ అనేది మీరు చూస్తున్నారు కదా. ఇక్కడైతే నేను తిని చూపించాను. కరకరలాడుతూ నోటికి రుచిగా భలేగా ఉంటుంది ఈ ఆనియన్ వడ అనేది. పిల్లలకైతే సాస్తో కానీ కెచప్తో కానీ పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు. లేదంటే పల్లి పొడితో కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బాయ్.